శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం మకర రాశి వారికి ఈ సెప్టెంబర్ నెల 10, 11, 12, 13 ఈ 4 తేదీలలో వీరికి ఊహించని విధంగా, ఒక విధంగా చెప్పాలంటే అదృష్టం అని అనుకోవాలి. రెండవది, వీరికి ఒక శుభవార్త వీరి యొక్క జీవితంలోనే ఒక అత్యద్భుతంగా రాబోతుంది. అసలు మకర రాశి వారి యొక్క జీవితంలో ఈ గ్రహణం తర్వాత వీరి యొక్క లైఫ్ ఏ విధంగా మారబోతుంది? అసలు వీరి జీవితంలో అసలు శుభవార్తలు ఉంటాయా? గత 2 సంవత్సరాల కాంచి వీరు పడుతున్నటువంటి బాధలు, పడుతున్నటువంటి ఇబ్బందులు, పడుతున్నటువంటి సమస్యల నుంచి వీరు మంచిగా గట్టెక్కేటువంటి అవకాశాలు ఏమైనా ఉన్నాయా? అలాగే వీరి జీవితంలో ఏ విధమైనటువంటి మార్పులు జరగబోతున్నాయో అవన్నీ కూడా మనం ఈరోజు ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఎవరైనా సరే మకర రాశి వారు కనుక ఈ వీడియో చూస్తుంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయడం అయితే మర్చిపోద్దు. మనం చూస్తే మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు మరియు శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు ధనిష్ట నక్షత్రము 1, 2 పాదాలు. పాదాలలో జన్మించిన వారు మాత్రమే మనకి మకర రాశి కిందకైతే వస్తారండి. మకర రాశి రాశి చక్రాలలో 10వ రాశి. ఈ రాశి ఎప్పుడూ కూడా ఉన్నత ఐడియాలు, ఉన్నత ఆలోచనలు కలిగినటువంటి రాశి. ఇందులో ముఖ్యంగా పుట్టినవారు ఇదికి నక్షత్రాధిపతి విష్ణువైనా సరే రాశికి ఇది చలరాశి. దీనికి రాశి అధిపతి వచ్చేపాటికి శని భగవానుడు. శని భగవానుడికి నలుపు రంగు అంటే చాలా ఇష్టం. అయితే వీరి యొక్క జీవితం రేఖలో కానీ, వీరి యొక్క ఆలోచన రేఖలో కానీ ఈ ఉత్తరాషాఢానికి ఇప్పుడు ఈ మకర రాశిలో పుట్టినా సరే ఉత్తరాషాఢానికి అదృష్ట వచ్చేపాటికి ఆయన రాశికి అధిపతి వచ్చేపాటికి ద్విస్వభావ రాశి అన్నమాట ఇది. ముఖ్యంగా నక్షత్రాధిపతులు విశ్వదేవతలు. అంటే ఈ యొక్క మకర రాశిలోనే పుట్టినటువంటి వారు ఉత్తరాషాఢంలో 2, 4 పాదాల్లో పుట్టినటువంటి వారికి ఈ రోజున వీరి జీవితంలోనే ఊహించని విధంగా ఒక అద్భుతమైనటువంటి మలుపులు దక్కబోతున్నాయి. ఎందుకంటే వీరు ఎప్పుడూ కూడా చాలా నిదానంగా ఉంటారు, చాలా ప్రశాంతంగా ఉంటారు. ఒక్కొక్కసారి ఎప్పుడూ కూడా ఒకరిని నష్టపెట్టేటువంటి ఆలోచనలు ఉండవు. భోగ భాగ్యాలు ఎప్పుడూ కూడా లోటు ఉండవు ఈ రాశిలో పుట్టిన వారికి. వీరు మితభాషగా ఉంటారు. కొంచెం ధైర్యంగా పైకి నిలబడినా సరే లోపల మాత్రము కొంచెం పిరికిగా నిలబడతారు. పరోపకారే ఉంటారు వీళ్ళు. ఎవరితో కూడా చనువుగా ఉండలేరు. ఎందుకంటే ఈ రాశిలో పుట్టినటువంటి వారు కానీ వీరికి ఎక్కువ కూడా ఏకాంతంగా ఉండాలని, ఏకాంతంగా గడపాలని ఎక్కువగా కోరుకుంటారు. ఇక ఈ ఉత్తరాషాఢంలోనే మూడో పాదంలో పుట్టిన వారు ఏంటంటే వీరు ఏ పనులు అనుకున్నా కూడా 3 పాదాల మీద ఉంటారు. అంటే ఒక పని అనుకుంటే ఇంకొక పని అవుతుంది, ఒక పని చేయాలనుకుంటే ఇంకొక పనిలో వెళ్తారు. అందువలన వీరు తరచుగా ఏ పనులు అనుకున్నా కూడా ఒక్కొక్కసారి ఆటంకాలు జరగడం అనేది చూస్తూనే ఉంటారు. వీరికి వచ్చేపాటికి ఈ యొక్క ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టినటువంటి వారికి, ఈ 2 నుంచి 4 పాదాల్లో పుట్టినటువంటి వారికి ఆంజనేయ స్వామిని గనక పూజిస్తే చాలా అదృష్టకరంగా ఉంటుంది. అదేవిధంగా మూడో పాదంలో పుట్టిన వారికి శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని పూజించడం వలన వీరికి మరింత అద్భుతంగా నిలబడేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. ఇక మనం చూస్తే శ్రవణ నక్షత్రంలో పుట్టినవారు ఈ 4 పాదాల్లో కూడా 1వ పాదం మరియు 4వ పాదం కూడా వీరు ఎప్పుడూ కూడా చాలా వరకు ప్రశాంతంగా, చిత్తంగా నవ్వుతూ కనిపిస్తారు. 10 మంది క్షేమం కోరేవారు, 10 మందితో నడవాలి, 10 మంది ఆలోచనలో ఉండాలి, 10 మంది చెప్పినట్టుగా చేయాలని అనుకుంటూ ఉంటారు. ఇది చూస్తే దీనికి పూర్తిగా వీరు చిన్నప్పుడు దగ్గర నుంచి కూడా చాలా అల్లరి తొంటరిగా ఉంటారు. క్రమంగా శ్రద్ధ చదివి విద్యార్థికులు అయితే అవుతారు. ఇక ఈ శ్రవణ నక్షత్రంలో పుట్టినవారు 2, 3 పాదాలు కలిగిన వారు వీరు ఎప్పుడూ కూడా మధ్యస్థంగా నిలబడేటువంటి ఐడియాలు. వీరు ఎప్పుడూ కూడా దేన్ని సామాన్యంగా పట్టుకోరు, కానీ పట్టుకుంటే వాళ్ళు దేన్ని కూడా వదలరు. అలాంటి జాతకులు వీరికి వ్యసనాలు తక్కువ, కళల పట్ల ఎక్కువ ఆలోచన ఉంటుంది. అన్యస్త్రీ వ్యామోహం ఒక్కొక్కసారి ఉంటుంది కొంతమందికి. స్త్రీ మూలమే ధనంగా ఉంటుంది. భూ మరియు గృహ వస్తు వాహనాలు ఎందు గౌరవ ప్రతిష్టలు అయితే పొందుతారు ఈ శ్రవణ నక్షత్రం 2, 3 పాదాలు పుట్టినవారు. ఈ యొక్క శ్రవణ నక్షత్రంలో పుట్టినవారు మొదటి 4 పాదాలు పుట్టినవారు కూడా శ్రీ కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామిని కొలిస్తే మంచిది. అదేవిధంగా అమ్మవారు అయినటువంటి దుర్గామాతను కూడా పూజించడం వలన వీరికి చాలా అదృష్టకరంగా కూడా ఉంటుంది. ఇక మనం చూస్తే ఈ ధనిష్ట నక్షత్రంలో వీరికి 2, 3 పాదాలు అంటే 1, 2 పాదాల్లో పుట్టిన వారు ఎప్పుడూ కూడా మనకి చూస్తే మకర రాశి కిందకే వస్తారు. అయితే ఈ మకర రాశిలో పుట్టినటువంటి వారిలోనే వీరికి శని ప్రభావం కూడా ఎక్కువగా ఉంటుంది. ఒకటో పాదం నుంచి కూడా వీరికి లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పటికప్పుడు కూడా ఉంటుంది. రెండో పాదంలో పుట్టినటువంటి వారికి ఎప్పటికెప్పుడు కూడా కొద్దిగా మనసు స్థిరత ఉంటుంది. తెలివితేటల ఐడియాలు ఉంటాయి. అందరినీ నమ్మి మోసపోతారు. ఇలా నమ్మి మోసం జరిగినప్పుడే వీరికి తెలియకుండా పెద్ద సమస్యల్లోకి ఎదుర్కొని వీరు మానసిక ఒత్తిడిలోకి వెళ్ళి మానసిక ధోరణికి వెళ్తారు. మనశ్శాంతి లేకుండా జీవిస్తారు. ప్రశాంతత లేని టైం అనేది కూడా కొంచెం గడిపేటువంటి అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. అయితే వీరి యొక్క భవిష్యత్తులో కూడా మొట్టమొదటి కాడి నుంచి కూడా వీరికి లాభ నష్టాలు అనేవి ఎప్పటికప్పుడు జరుగుతూనే ఉంటాయి. అందులో వీరికి లాభ నష్టాలు జరిగేటప్పుడు కానీ, జరిగే విషయాల్లో కానీ, వెళ్ళేటప్పుడు కానీ ఎప్పుడు కూడా చాలా వరకు మానసిక ప్రశాంతత అనేది ఒక్కొక్కసారి కోల్పోతూ ఉంటారు. మానసిక ఒత్తిడి అనేది ఒక్కోసారి కొంచెం పడుతూనే ఉంటారు. ఇక ఈ యొక్క చంద్రగ్రహణ ప్రభావం అనేది ఈ రాశికి ముందున్నటువంటి రాశి పరంగా అంటే ఈ రాశి తర్వాత పడటం వల్ల ఆ యొక్క చంద్రగ్రహణ ప్రభావం అనేది రానున్న రోజులలో అంటే వీరు 2 సంవత్సరాల నుంచి అనుభవిస్తున్నటువంటి కష్టాలు, ఇబ్బందులు, నష్టాన్ని అన్నీ కూడా తొలగిపోయి ఈ యొక్క వీరికి ఒక అద్భుతమైనటువంటి వార్తలు అయితే వీరికి అలరించబోతున్నాయి. ఇందులో ముఖ్యంగా వీరికి ఉండేటువంటి మొట్టమొదటి వార్త ఏంటంటే శుభకార్యం.
మకర రాశి వారికి ఎన్నాళ్ళుగా శుభకార్యంలో పెద్ద సమస్యలు ఎదురవుతున్నాయి. వీరు ఊహించిన విధంగా చాలా బలమైన అర్థాలు కలిగి వీరి జీవితంలో సాధారణంగా కష్టపడి పట్టుదలతో సాధించేవారు ఎక్కువగా ఉన్న ఎంతోమంది ఎన్నో విధాలుగా వీరిని అవమానపరిచి ఇబ్బందులు పెట్టి వీరికి శుభకార్య రంగాల్లో అభివృద్ధి సంబంధించిన వాటిల్లో చాలా వరకు మానసిక ఒత్తిడిలో కూడా తీసుకువెళ్తూ ఉన్నారు. అయితే వీరికి ఒక్కసారిగా కలిసొచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే వీరికి ఊహించిన విధంగా కుటుంబంలో ఎవరో ఒక వ్యక్తి వీరి యొక్క తెలివితేటలు, వీరి యొక్క ఐడియాలు చూసి వీరికి ఒక మంచి శుభకార్య రంగంలో అభివృద్ధి తెచ్చేటువంటి మార్గాలు కనిపిస్తూ ఉన్నాయి. లేదా మీరే ఒక ఫంక్షన్కో, లేదన్నా ఒక శుభకార్యానికో, లేదన్నా ఒక పని మీద వెళ్ళినప్పుడు మిమ్మల్ని చూసి పలానా వ్యక్తులు, పలానా స్త్రీ, పలానా అమ్మాయి, పలానా అబ్బాయి అయితే మాకు మంచి అనుకూలంగా ఉంటారు, వీరు చాలా అందంగా ఉన్నారు, వీరు చాలా అనుకువగా ఉన్నారు అని మిమ్మల్ని పూర్తిగా ఒక శుభకార్య రంగంలోకి తీసుకొచ్చేటువంటి అవకాశాలు కూడా కనపడుతున్నాయి. మీకు ఖచ్చితంగా ఈ శుభకార్యం అయితే ఖచ్చితంగా మీరైతే ఊహించిన విధంగా శుభవార్త అయితే మీరైతే అందుకుంటారు. ఇక ముఖ్యంగా ఒంటరి వారు వివాహ సంబంధమైనటువంటి శుభవార్తలు కూడా దక్కుతాయి. ఎవరు అమ్మా నాన్న లేని వారికైనా లేదా ప్రేమించిన వారికైనా కూడా తప్పకుండా ఇదైతే జరిగేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక వీరికి ఆర్థిక పరంగా చూసినా కూడా ఎన్నో ఒత్తిళ్ళు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో సమస్యలు అయితే వీరు పడుతూనే ఉన్నారు. ఆ సమస్యల వల్ల వీరు మానసిక ఒత్తిళ్ళు, మానసిక ఇబ్బందులు పడ్డారు. 2 సంవత్సరాల దగ్గర నుంచి కూడా వీరు ఎంత మానసిక ఒత్తిడి పడ్డారంటే గట్టిగా ఒక సంవత్సరంన్నర దగ్గర నుంచి వీరికి కొన్ని కొన్ని ప్రమాదాలు వచ్చినాయి. అదేవిధంగా డబ్బు నష్టాలు జరిగినాయి. అదేవిధంగా మానసిక ఒత్తిళ్లు కూడా వీరికైతే జరిగినాయి. అయినా కూడా వీరు ఎప్పుడూ చిరునవ్వు పక్కకి జరపరు. వీరి మొహంలో ఎప్పుడు కూడా చిరునవ్వు ఉంటుంది. ఎంత కష్టం వచ్చినా మనం చూసుకుందాంలే అనుకునేటువంటి మార్గంలోకే వీళ్ళు ఎక్కువగా వెళ్తారు. అలాంటిది వీరికి అనుకోని విధంగా ఈ రోజున వీరికి ఊహించిన విధంగా ఒక వ్యక్తి వల్ల వీరికి ఆర్థిక సహకారం కూడా అందవచ్చు. అలాగే వీరికి దాంట్లో అభివృద్ధికరంగా ఉంటుంది. ఇక విద్యార్థులైతే వీరికి ఈ యొక్క గ్రహణం ప్రభావం అనేది వీరి యొక్క జీవితంలో ఒక కీలకమైనటువంటి మలుపును తిప్పుతుంది. ఎవరైతే గవర్నమెంట్ జాబులు రావాలనుకుంటున్నారో, ఎవరైతే మంచి ఉద్యోగ రంగంలో అభివృద్ధి సాధించాలనుకుంటున్నారో వారికి ఈ చంద్రగ్రహణం అయిపోయిన తర్వాత ఆ యొక్క గ్రహణ ప్రభావం అనేది చదువుకునే వారికి, ఏదైనా ఎగ్జామ్స్ రాసేవారికి కానీ, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేవారికి, గ్రూప్ డీలు, గ్రూప్ 1లు రాసేవారికి కూడా మంచి అద్భుతకరంగా లాభం అయితే దక్కబోతుంది. ఈ వార్త వీరిని అలరింపజేస్తుందంటే అది కష్టపడకుండానే దొరికిన ఫలితం లాంటి అనుభూతి. ఇది మకర రాశి వారికి సాధారణంగా లాజిక్, ప్రాక్టికల్‌గా ఆలోచనలతో ముందుకు వెళ్తారు కనుక వీరికి దక్కుతున్నాయి. అలాంటి వాళ్ళకి ఊహించిన విధంగా శుభవార్త రావడం చాలా అవసరం. ఎందుకంటే వీరు ఎన్నాళ్ళుగానో చూస్తున్నారు. ఎన్నాళ్ళుగానో వీరు పడుతున్నటువంటి బాధలకి ఈ ఆనందం వీరిని జీవితంలోనే ఒక గొప్ప మలుపులోకి తిప్పుతుందనడానికి ఇదొక మంచి గుడ్ న్యూస్ ఆపర్చునిటీ అని అనుకోవాలి. అదే విధంగా చూస్తే వీరికి పూర్తి విధంగా అనుకున్న పనులలో కానీ, చేసేటువంటి పనులలో కానీ వీరికి ఆర్థికంగా కూడా ఎవరైతే పెట్టుబడులు పెట్టి, ఎవరైతే పెట్టుబడులు లాభం లేక మానసికంగా ఒత్తిడి పడి, మానసిక సమస్యల్లోకి వెళ్ళిపోయి మానసిక ఇబ్బందులు పడుతున్నారో అలాంటి వ్యక్తులకి ఈరోజు పూర్తిగా ఒక్కొక్క విషయంలో, ఒక్కొక్క రంగంలో కూడా వీరికి అభివృద్ధి పరంగా కనపడుతూ ఉంటుంది. అది వీరికి వ్యాపార సంబంధించినటువంటి అవకాశాలు కూడా ఇప్పుడు నూతనమైనటువంటి లాభాలు కూడా దక్కుతున్నాయి. ఇక చూసుకుంటే వీరికి ఎప్పటికెళ్ళినా ఏదనుకున్నా కూడా ప్రతి విషయంలో కూడా ప్రతి రంగాల్లో కూడా వీరికి అభివృద్ధికరంగానే నిలబడుతుంది. ఎందుకంటే చంద్రగ్రహణ ప్రభావం అనేది వీరి యొక్క రాశిపైన ఎక్కువ ప్రభావం చూపిస్తూకపోయినా చెడు నష్టాన్ని అయితే తీసుకురావట్లేదు. ఎందుకంటే ఇది మొన్న జరిగినటువంటి చంద్ర యొక్క రాశి మనం అందరూ కూడా ఎంతోమంది శాస్త్రజ్ఞులు, ఎంతోమంది గొప్ప గొప్ప పండితులు కూడా మీ రాశికి కలిసి రాదని మీకు చెప్తున్నా సరే, కానీ మీ రాశి వారికి ఇది ఒక అద్భుతమైనటువంటి అవకాశం అని అనుకోవాలి. అదేవిధంగా ఒక బాకీలు తిరిగి రావడం కానీ, పెట్టుబడులలో ఊహించని లాభం రావడం కానీ, పెద్దవారి ఆస్తి నగదు బహుమతి రూపంలో మీకు రావడం కానీ, సాధారణంగా ఎదురు చూస్తున్నప్పటికీ వచ్చేటువంటి డబ్బు ఇది నా అదృష్టమా ఆశ్చర్యకరంగా మిమ్మల్ని అయితే అలరింపబోతుంది. ఇక విదేశ ప్రయాణాలు ఎవరైతే అనుకుంటున్నారో, విదేశీ రంగాల్లో ఎవరైతే వెళ్ళాలనుకుంటున్నారో, లేదా విదేశాలలో ఎవరైతే ఉండి అక్కడ కొద్ది వ్యాపార నష్టాలు, ఆరోగ్య నష్టాలు, కుటుంబ పరంగా ఇబ్బందులు, మానసిక ఒత్తిళ్లు పడి మనశ్శాంతి లేకుండా జీవిస్తున్నారో అలాంటి వ్యక్తులకు కూడా ఈ రోజున మీకు పూర్తిగా ఒక ప్రత్యేకమైనటువంటి రంగంలో అభివృద్ధి కనబడబోతుంది. విదేశీ ప్రయాణాలు, వీసా మరియు డాక్యుమెంట్లు అన్నీ కూడా క్లియర్ చేసుకొని మీరు విదేశాలు వెళ్ళేటువంటి అవకాశాలు కూడా కనపడుతున్నాయి. అదేవిధంగా విదేశాల్లో ఉండి అక్కడ ఉద్యోగం రాక మానసికంగా బాధపడుతున్న వారికి కూడా వారికి విదేశమైనటువంటి అవకాశాలు కనపడి విదేశాల్లో ఉద్యోగ రంగంలో మంచి అభివృద్ధి సాధించి వీరి జీవితంలో మరింత ప్రత్యేకంగా అభివృద్ధికరంగా నిలబడతారు. కాబట్టి ఈ రోజున మొత్తానికి మకర రాశి వారి శుభవార్తలు, సాధారణ శ్రమ కూడా వచ్చిన వరం లాంటిది. అదేవిధంగా వీరికి ముఖ్యంగా ఏంటంటే కుటుంబంలో కూడా ఇంట్లో పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలు కూడా పరిష్కారం అవుతున్నాయి. కుటుంబ సభ్యులు అనుకోని మద్దతు, సర్ప్రైజ్ గిఫ్ట్లు కూడా మీకు రావచ్చు. అదేవిధంగా మీ మనసులో ఉన్నటువంటి ఒక ఇల్లు ఆనందంతో నిండిపోయినటువంటి భావన కూడా మిమ్మల్ని మరింత ఉత్సాహభరితంగా కూడా చేస్తుంది. ఇక మకర రాశి వారికి మీరు ఊహించిన విధంగా ఈ 4 రోజులు కూడా గొప్ప అదృష్టాన్ని, గొప్ప అవకాశాన్ని మీకు తెచ్చిపెడుతున్నాయి. కాబట్టి మీ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి ఈ వీడియోని, అలాగే లైక్ చేయండి. మరి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.